ఈరోజు మనం తెలుసుకోబోయేది అహంకారి అయిన అంధకాసురుడికి మహాదేవుడు ఎలా బుద్ధి చెప్పారనే అద్భుతమైన కథ. శివుడి తేజస్సు నుండి పుట్టిన అంధకాసురుడు బ్రహ్మ నుండి ఒక భయంకరమైన వరం పొందాడు. అతడి రక్తం నేలపై పడితే ఆ బిందువుల నుండి లక్షలాది రాక్షసులు పుడతారు. ఈ వరగర్వంతో అంధకుడు లోకాలను హింసించాడు. చివరికి పార్వతీదేవిని బలవంతంగా తీసుకెళ్లడానికి కైలాసానికి వచ్చాడు. ఆ అహంకారానికి ఆగ్రహించిన శివుడు అంధకాసురుడితో యుద్ధానికి దిగారు. యుద్ధంలో అంధకుడి రక్తం నేలపై పడగానే వేల కొలది రాక్షసులు పుట్టుకురావడం మొదలైంది. పరిస్థితి విషమిస్తుండగా శివుడు యోగేశ్వరిని సృష్టించారు. యోగేశ్వరి అంధకుడి రక్తం నేలపై పడకుండా ప్రతి బిందువును తన పాత్రలో సేవించింది. ఇదే అదనుగా శివుడు అంధకాసురుడిని తన త్రిశూలంతో పైకెత్తి ఆకాశంలోకి విసిరి తన ఆగ్రహాగ్నిలో కాలిపోయేలా చేశారు. తన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపడిన అంధకాసురుడిని శివుడు క్షమించి అతన్ని భృంగి అనే శివగణంగా మార్చి తన సేవలో ఉంచుకున్నారు. ఈ కథ మనకు చెప్పే నీతి ఒక్కటే: అహంకారం ఎప్పుడూ వినాశనానికి దారితీస్తుంది, కానీ పశ్చాత్తాపానికి మహాదేవుడు ఎప్పుడూ అవకాశం ఇస్తారు. ఈ అద్భుతమైన కథ మీకు నచ్చితే లైక్ చేసి మీ స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని పురాణ గాథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.